మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారా, ఆయనే కదా ఇరిగేషన్ శాఖ మంత్రి.
ఉమ్. ఉమ్. అవును. ఆ.
అతను తీసుకుపోయి ఒకసారి ఇప్పుడు నిండుకుండలో ఉన్న ప్రాజెక్ట్ని అట్లే ఆపుదాం, ఒక నెల రోజులు ఆపినాక అది కూలిపోతా కొట్టుకోపోతా.
ఉమ్. ఉమ్.
మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి ఆయన చేసిన అభివృద్ధి ఏందో కనబడుతుంది.
అవును. ఉమ్.
ఈ రైతులు ఏమనుకుంటారంటే ఇంతవరకు సార్ మీరు ఏమని అనుకోండి, జూలై జూలై నెలలో ఇంతవరకు ఇంకా నాట్లు పెట్టలే.
ఉమ్. జూలై.
ఎందుకు పెట్టలే?
ఉమ్.
మేము గత పదేళ్ల సంది చూస్తున్నాము, ఎన్నడూ కాలం పోలే.
ఉమ్.
ఈ కాలం అంటే వాటర్ తగ్గలే.
అవును.
అరవై ఏళ్ళ సంది చేసిన congress ప్రభుత్వము ఏనాడన్నా చూపించింది ఈ వాటరు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏదో మాయమాటలు చెప్పి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి ఇవాళ ప్రజల్ని మభ్యపెట్టనీకే.
ఉమ్.
ఏమనంటే ఇప్పుడు రుణమాఫీ చేసిన అంటాడు, రైతు బంధు ఎగ్గొట్టిండు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవునా సార్? రైతు బంధు ఎగ్గొట్టిండు. రైతు బంధు ఎగ్గొట్టి ఒక చిన్న రైతులు ఉన్నారు, ఒక రెండు ఎకరాల పొలం ఉన్న రైతు ఒక రెండు వేలు ఐదు వేలు వస్తాయని ధీమతోటి ఇవాళ వ్యవసాయం చేసుకుంటే అప్పుల బాల ఊరేసుకున్న వాళ్ళు.
ఓ. ఉమ్. ఉమ్.
ఈ నల్గొండ జిల్లాలో పదకొండు మంది ఎమ్మెల్యేలు, పదకొండు మంది పదకొండు మందిలో congress ఎం congress ఎమ్మెల్యేలు సార్.
ఉమ్. పన్నెండు మంది మొత్తం. ఉమ్.
ఇంతవరకు ఎవరు వచ్చింది లేదు, ఎవరు చూసింది లేదు, ఎవరు పెట్టింది లేదు.
అంతేనా?
వాసం.